నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Kowsar Jahan. 2 రోజుల క్రితం పూనం పాండే అనేటువంటి ఒక నటి చనిపోయింది అని సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. దాంతో అందరూ షాక్కి గురయ్యారు. ఎక్కువ శాతం మంది షాక్కి గురయ్యారు, నమ్మారు. కానీ ఎక్కడో నమ్మశక్యంగా లేదు అనిపించేలాగా పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ఆమె చనిపోవడానికి ముందు ఆమెకు సంబంధించిన ఎలాంటి అనారోగ్య వార్తలు బయటికి రావడం కానీ, చనిపోయింది అని తెలిసిన తర్వాత కూడా ఆమె ఇంటి దగ్గర ఎలాంటి హడావుడి కానీ కనిపించలేదు. దీంతో అందరికీ అనుమానాలు మొదలయ్యాయి. ఆ తర్వాత ఆమె నెక్స్ట్ డే నేను చనిపోలేదు, బతికే ఉన్నాను అని ఒక వీడియో రిలీజ్ చేసింది. తను చనిపోవడానికి కారణంగా చెప్పినటువంటి సర్వికల్ క్యాన్సర్ గురించి అవేర్నెస్ కోసం, ఇది చాలా ప్రమాదకరం, దీనికి అర్జెంటుగా స్పాట్లైట్ కావాలి, దీనికి అర్జెంటుగా అటెన్షన్ కావాలి, అందరూ దీన్ని గుర్తించాలి, అందరూ వ్యాక్సిన్స్ తీసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే చేశాను అని చెప్పుకొచ్చింది. ఇక్కడ 2 వాదనలు వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఒకటి, ఆమె ఇలా చేయడం చాలా తప్పు, ఆమె మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఒక వర్గం చెప్తున్నారు. ఇంకో వర్గం, నిజంగా ఆమె చేసింది ఒక మంచి ప్రయత్నం, ఒక మనిషి చనిపోయారు అనగానే మనం ఎంత ఆందోళన చెందుతాం, ఆమె ఇక ఈ లోకంలో లేరు అనగానే ఆమెను ద్వేషించేవాళ్ళు, ఆమెను అభిమానించేవాళ్ళు అందరూ కూడా ఆవిడ గురించి మాట్లాడుకున్నారు. అయ్యో పాపం అలా చనిపోయిందా అని కొంతమంది, సరిగ్గా జరిగింది, ఆమె ఇలాంటిది అలాంటిది అని చెప్పేవాళ్ళు మన సమాజంలో ఎలాగూ ఉంటారు కాబట్టి ఆ వర్గం కూడా ఆమెకు సర్వైకల్ క్యాన్సర్ ఫలానా కారణం వల్ల వచ్చి ఉంటుంది అని కూడా కామెంట్స్ చేసుకునే వాళ్ళు లేకపోలేదు. ఈ భిన్న వాదనల మధ్య ఒకరు సరైంది జరిగిందని, ఒకరు సరిగా చేసిందని 2 వాదనలు జరిగాయి. అయితే ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే నో డౌట్ సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా చాలా ప్రమాదకరమైనది. చాప కింద నీరులాగా ఏమాత్రం సిమ్టమ్స్ లేకుండా మనిషిని ప్రాణాలు హరించి వేస్తుంది. అందులో ఎస్పెషల్లీ స్త్రీలకే వస్తుంది ఇది. కాబట్టి స్త్రీలని చాలా ప్రమాదకరమైన స్థాయిలోకి తీసుకెళ్ళిపోతుంది తెలియకుండా. ఎంతోమంది ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అవేర్నెస్ చాలా చాలా అవసరం, అన్డౌటెడ్లీ అవసరం. అందుకనే ఈ మధ్య నిన్న మన బడ్జెట్ దీనిలో కూడా సర్వికల్ వ్యాక్సిన్స్, క్యాన్సర్ వ్యాక్సిన్స్ కోసం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నట్టు, పెద్ద ఎత్తున దీన్ని తీసుకుంటున్నట్టు కూడా మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా ప్రకటించారు. మంచి పరిణామం. కానీ ఆమె ఈ మార్గాన్ని ఎంచుకోవడానికి ఉన్న కారణం ఏంటి అంటే, ఒక ఫేక్ న్యూస్ అనేటువంటిది ప్రస్తుతం సమాజంలో ఎంత బలంగా మనం స్ప్రెడ్ చేయగలం, ఒక ఫేక్ న్యూస్ని ఈజీగా జనాలు ఎలా నమ్ముతారు అనే దాని మీద ఎంత నమ్మకం ఉంటే ఆమె ఈ పని చేసింది. అంటే మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఏది ఫేక్ ఏది రియల్ అనేటువంటిది మనం కొంత మన నాలెడ్జ్తో, మన స్పృహతో మనం అర్థం చేసుకోకపోతే ఇలాంటి వాళ్ళు సోషల్ మీడియాని మన మానసిక పరిస్థితులని, మన దౌర్బల్యాలని ఆసరా చేసుకొని ఏదైనా చేస్తారు. ఇక్కడ ఒక సర్వైకల్ క్యాన్సర్ అనేటువంటి దాన్ని ఆమె ఆషామాషిగా తీసుకొని ఇలా చేసిందా అని అంటే ఖచ్చితంగా చేసిందని చెప్పొచ్చు. ఇంకేదైనా మార్గం ఆలోచించవచ్చు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. కానీ ఎంతమంది ఆడవాళ్ళు దీని బారిన పడి చనిపోతున్న వాళ్ళకి ఈ క్యాన్సర్ అంటే ఏంటి, ఈ మహమ్మారి వాళ్ళకి ఏంటి, ఆల్రెడీ బాధపడుతున్న వాళ్ళకేంటి, చనిపోయిన వాళ్ళ కుటుంబాలకేమిటి, అలాంటి పరిస్థితిని ఒక జోక్ చేసేయడం, సింపుల్గా ఒక జోక్ అన్నట్లుగా తీసేయడం ఎలాంటి అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది? ఆ రోజు షాక్కి గురైన వాళ్ళు ఈరోజు నవ్వుకుని వదిలేస్తారు. దీన్ని సీరియస్గా తీసుకునే పరిస్థితి ఉండదు. నిజంగా సీరియస్నెస్ క్రియేట్ చేయాలంటే దీని మీద చాలా పెద్ద ఎత్తున ఆమె ప్రచారం చేయవచ్చు, కార్యక్రమాలు నిర్వహించవచ్చు. కానీ ఒక ఫేక్ న్యూస్ అనేటువంటి ప్రాపగాండాని యూజ్ చేసుకొని పబ్లిసిటీ స్టంట్స్ చేయడం వల్ల నిజమైన రోగులని, నిజమైన క్యాన్సర్ బాధితుల్ని అవమానించినట్లే అవుతుంది. ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మరింతమంది దేన్నైనా, ఏ విషయాన్నైనా కూడా ఇలా ఫేక్ చేసి ప్రచారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే మనం సోషల్ మీడియా పుణ్యమా అని మంచి ఎంత జరుగుతుందో చెడు కూడా అంతే జరుగుతుంది. దీని ద్వారా వాస్తవంగా మీడియా స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని హరించి వేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మన దేశంలో ప్రపంచంలోని ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో 180 దేశాల్లో 161 స్థానం సంపాదించి ఘనత సాధించిన మన భారతదేశంలో మీడియా స్వేచ్ఛ ప్రశ్నార్థకంగా ఉన్న పరిస్థితుల్లో సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పి మాలాంటి వాళ్ళు కొంతమంది స్వేచ్ఛగా తమ అభిప్రాయాలు చెప్పగలుగుతున్నారు, బయటకు వచ్చి నిజాన్ని నిర్భయంగా మాట్లాడగలుగుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళు మీడియాని ఫేక్ ప్రచారాల కోసం వాడితే వాస్తవాలు కనుమరుగైపోతాయి. నిజంగా నిజానికే ప్రమాదం కలిగే పరిస్థితి వస్తుంది. ఇక ముందట నిజాన్ని కూడా నిజమని ఎవరు నమ్మరు. అమ్మ పులి నాన్న పులి కథలాగా తయారవుతుంది వాస్తవం అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి ఫేక్ న్యూస్ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి ఎక్కువ శాతం మనం ఫార్వర్డ్లు చేయడం, షేర్లు చేయడం ఆపేయాలి. ఏది చూస్తే అది తక్షణం షేర్ కొట్టేయడం కాదు, ఒక క్షణం ఆలోచించి దాని పూర్వపరాలు ఏంటి, వాస్తవాలేంటి తెలుసుకోవడానికి మన ఫ్యాక్ట్ చెకింగ్ సిస్టమ్స్ చాలా ఉన్నాయి. దాని ద్వారా మనం నిజం తెలుసుకున్నంత వరకు వెయిట్ చేసి ఒక రోజు ఆగైనా సరే వెయిట్ చేయండి, నిజం బయటకు వస్తుంది. ఇలా న్యూస్ చూసామా లేదా అలా షేర్ చేసేయడం, ఈ షేర్ల వల్ల ఒక ప్రమాదకరమైన పరిస్థితి దేశంలో నెలకొంటుంది. విస్తృతంగా మనం షేర్లు చేసేస్తున్నాం, నిజమా కాదా? మన బలహీనత ఇలాంటి వాళ్ళకి ఆసరా అవుతుంది. కాబట్టి ఆలోచించండి ఫ్రెండ్స్. అండ్ ఫైనలీ ఆమె చెప్పిన పాయింట్ని నేను ఏమాత్రం ఖండించడం లేదు. సర్వైకల్ క్యాన్సర్ ప్రమాదకరం, అటెన్షన్ కావాలి, ఇమ్మీడియట్ అటెన్షన్ కావాలని ఏదైతే ఆమె చెప్పిందో అది ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు నిజం. అటెన్షన్ కావాలి, మనం జాగ్రత్త వహించాలి. కానీ దానికి ఇలాంటి ఫేక్ ప్రచారాలు సరైనది కాదు. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇలాంటిది ఎప్పుడు ఎవరు చేసే ప్రయత్నం చేయొద్దు. ఎవరైనా చేసినా ఖండించండి, మీ ఒపీనియన్స్ చెప్పండి. Thank you.